మిక్కిలి చిన్న సంఖ్య, మిక్కిలి పెద్ద సంఖ్య. 5వ తరగతి గణితం, పేజ్ నెంబర్ 7. ఇచ్చిన 4 అంకెలను ఉపయోగించి 4 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య, మిక్కిలి చిన్న సంఖ్య రాయడం ఎలానో ఈరోజు మనం నేర్చుకుందాం. ఉదాహరణకి 2 5 1 4 ఈ అంకెలను ఉపయోగించి 4 అంకెల మిక్కిలి చిన్న సంఖ్య, 4 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య ఎలా రాయాలో చూద్దాం. ఈ అంకెలను మనం మొదట ఆరోహణ క్రమంలో రాసుకోవాలి, అంటే చిన్న నుంచి పెద్దకి రాయాలి. దానికోసం 0 నుండి 9 గల అంకెలను చదువుకుంటూ రాద్దాం. 0 ఉందా? లేదు. 1 ఉంది, 1, 2 ఉంది, 2, 3 లేదు, 4 ఉంది, 4, 5 ఉంది. ఈ విధంగా మనం ఆరోహణ క్రమంలో రాసుకోవాలి. ఆరోహణ క్రమం అంటే చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్య వరకు రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఈ కామాలను తీసేసి అదే వరుసలో రాసుకోవాలి. 1 2 4 5, 1245. ఈ ఆరోహణ క్రమంలో రాసుకున్న అంకెలను మనం తిప్పి రాసినట్లయితే, రివర్స్లో రాసినట్లయితే ఏమొస్తుంది? 5, 4, 2, 1. ఈ విధంగా రాసినట్లయితే అవరోహణ క్రమంలో వచ్చింది. ఈ అవరోహణ క్రమంలో వచ్చిన అంకెల మధ్య ఉన్న కామాలను తొలగించి రాసినట్లయితే 5 4 2 1, 5421. ఈ 5421 అనేది మిక్కిలి పెద్ద సంఖ్య. మరొక ఉదాహరణ చూద్దాం. 7 3 6 8 ఈ అంకెలను మనం ఆరోహణ క్రమంలో రాసుకుందాం. 0 నుండి చదువుదాం. 0 లేదు, 1 లేదు, 2 లేదు, 3 ఉంది, 3, 4 లేదు, 5 లేదు, 6 ఉంది, 7 ఉంది, 8 ఉంది. ఇప్పుడు మనం ఈ ఆరోహణ క్రమంలో రాసిన అంకెల మధ్య ఉన్న కామాలను తొలగించి రాసినట్లయితే, వరుసగా రాసినట్లయితే 3 6 7 8. ఇది ఈ సంఖ్య మిక్కిలి చిన్న సంఖ్య. ఈ ఆరోహణ క్రమంలో ఉన్న అంకెలను మనం తిప్పి రాద్దాం. అంటే 8 7 6 3. వీటి మధ్యలో ఉన్న కామాను తొలగించి రాసినట్లయితే మనకు మిక్కిలి పెద్ద సంఖ్య ఏర్పడుతుంది, 8763. మరొక ఉదాహరణ చూద్దాం. 9 2 7 3. వీటిని ఆరోహణ క్రమంలో రాసుకుందాం. 0 లేదు, 1 లేదు, 2 ఉంది, 2, 3 ఉంది, 3, 4 లేదు, 5 లేదు, 6 లేదు, 7 ఉంది, 7, 8 లేదు, 9 ఉంది, 9. వీటిని కామా లేకుండా రాసినట్లయితే 2 2379. ఇది 2379 అనేది ఈ అంకెలతో ఏర్పడే 4 అంకెల మిక్కిలి చిన్న సంఖ్య. ఈ ఆరోహణ క్రమంలో రాసిన అంటే చిన్న నుంచి పెద్ద రాసినాం కదా, దీన్ని మనం తిప్పి రాద్దాం. 9 7 3 2. ఈ కామాలు లేకుండా చూసి కామాలు లేకుండా రాద్దాం వరుసగా. 9 7 3 2. 9732 అనేది మిక్కిలి పెద్ద సంఖ్య. మరొక ఉదాహరణ చూద్దాం. మనం ఈ ఉదాహరణ ఈ లెక్కను గమనించినట్లయితే ఇందులో 0 వచ్చింది. మనం 0 నుంచి ఆరోహణ క్రమంలో రాద్దాం. 0 వచ్చింది, 0 1 2 లేదు, 3 లేదు, 4 లేదు, 5 ఉంది, 6 లేదు, 7 లేదు, 8 లేదు, 9 ఉంది. వీటిని మనం మామూలుగా ఇదివరకు రాసినట్లు వరుసగా రాసినట్లయితే ఏమవుతుంది? 0 1 5 9. ఇక్కడ ఎడమవైపు ఉన్న 0కు విలువ లేదు కాబట్టి మనకు 1 2 3 3 అంకెల సంఖ్య ఏర్పడుతుంది, 4 అంకెల సంఖ్య ఏర్పడట్లేదు కాబట్టి ఇది మనకు తప్పు అన్నమాట. ఈ విధంగా రాయకూడదు. మరి ఎలా రాయాలి? 0 రాయకుండా 0 తర్వాత వచ్చే చిన్న చిన్న అంకె ఏది? 1. ఈ 1 రాసిన తర్వాత చిన్నదేది? ఇప్పుడు ఈ మూల మూడిట్ల 0 5 9 చిన్నదేది 0, తర్వాత 5, తర్వాత 9, ఈ విధంగా రాయాలి. ఇప్పుడు 1059 అనేది మిక్కిలి చిన్న సంఖ్య. ఈ ఆరోహణ క్రమంలో ఉన్న అంకెలను తిప్పి రాసినట్లయితే 9 5 1 0. వీటిని కామా లేకుండా రాసినట్లయితే మనకేమొస్తుంది? 9 5 1 0. ఇది మిక్కిలి పెద్ద సంఖ్య.
మనకి ఇచ్చిన అంకెలలో 0 వచ్చినప్పుడు మిక్కిలి చిన్న సంఖ్య రాసేటప్పుడు జాగ్రత్తగా 0తో మొదలెట్టకుండా 0 తర్వాత వచ్చి చిన్న సంఖ్యతో మొదలెట్టి మళ్ళీ 0 తర్వాత ఆ తర్వాత ఆరోహణ క్రమంలో ఉన్న అంకెలను రాసుకోవాలి.